నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేస్తూ విద్యార్థులకు అన్యాయం చేస్తుందంటూ ఏలూరు నగరంలో డిగ్రీ కాలేజ్ కు శాశ్వత భవనం లేదని, త్వరితగతిన డిగ్రీ కాలేజ్ కి భవనం నిర్మించాలని ఏలూరు పీడీఎస్ఓ ఆధ్వర్యంలో విద్యార్థులు రోడ్డెక్కారు. ఫైర్ స్టేషన్ జంక్షన్ నుంచి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్ఓ రాష్ట్ర అధ్యక్షుడు ప్రభాకర్ రావు మాట్లాడుతూ నగరంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ నిర్మించాలని డిమాండ్ చేశారు. జిల్లా పరిధిలోని హైస్కూల్ ప్లస్ లో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులు వెంటనే భర్తీ చేయాలన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలనుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలన్నారు.
మందార్ల భాస్కర్ రావు, పీడీఎస్ఓ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఏలూరులోని విద్యా ఉపాధి రంగ సంక్షోభం, విద్యార్థి యువకుల ఆత్మహత్యల అంశం మీద సదస్సు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా చూసినట్లయితే రోజు రోజుకు కూడా విద్యా సంస్థలు పరిష్కారానికి సంబంధించిన దిశగా కాకుండా విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఒక అనకండ ఏదైతే పెరుగుతూ ఉంటుందో విద్యా సంస్థలు కూడా పాలకులుగా మారుతున్న కొద్దీ పెరుగుతూ ఉన్నాయి. ఏలూరులో చూసినట్లయితే ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సొంత భవనం కూడా లేని పరిస్థితి. మరొక వైపు హై స్కూల్ పోస్టులు కొత్తగా తీసుకొచ్చారు. దాంట్లో పోస్టులు లేక సరైన విద్య అనేది ఆ పిల్లలకి అందట్లేదు. ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అటు పార్వతీపురం కానీ, ఇటు ఏలూరు సంబంధించి పోలవరం మండలాలు కానీ, అల్లూరు జిల్లాలో కానీ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు వరుసగా మరణాలకు గురవుతూ ఉన్నారు. కారణం ఆశ్రమ పాఠశాలలో ఒక ఏఎన్ఎం లేకపోవడం, మంచినీరు లేకపోవడం, సరైన పోషకాలు అందకపోవడం దీనికి సమస్యలకు కారణాలుగా ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం దీని మీద కనీసం స్పందించిన పరిస్థితి కనబడతా ఉంది. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంజయ్ నారాయణ గారు తక్షణమే దీన్ని స్పందించి దీనికి సంబంధించి ఒక ఎంక్వైరీ కమిటీ వేసి వాస్తవాన్ని శ్వేతపత్రం ద్వారా విడుదల చేయాలని చెప్పేసి మేము పీడీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. గిరిజన పాఠశాలలోని ప్రతి ఆశ్రమ పాఠశాలకి ఒక ఏఎన్ఎం పోస్టులు వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్లో ఉన్న 6,400 కోట్ల రూపాయలు
రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నాను. అయితే ఈ రోజు ఏలూరు నగరంలో డిగ్రీ కళాశాలకి ఇంతవరకు సొంత భవనాలు లేవు. ఇన్నేళ్ల స్వాతంత్రంలో మనకి నగరం మొత్తం మీద ఉంది ఏకైక ఒకే ఒక్క డిగ్రీ కళాశాల. అది కూడా ఇంటర్ కళాశాలకు మాత్రమే ఉన్న భవనాల్లో కొన్ని గదుల్ని డిగ్రీ కళాశాల కేటాయిస్తూ ఇన్నేళ్లుగా అదే క్లాస్ రూముల్లో క్లాసులు నిర్వహిస్తున్నారు. సో మేము పీడిఎస్ఓగా ఈ భవనాలు నిర్మించాలని దీనికి ఎస్టిమేషన్ దాదాపు 12.6 కోట్ల అంచనా వేశారు. వాటిని వెంటనే ప్రభుత్వం కేటాయించి డిగ్రీ కళాశాలకు ప్రభుత్వ సొంత భవనాలను నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడున్న ఏలూరు నగరంలోని బీసీ, ఎస్టీ, ఎస్సీ సంక్షేమ హాస్టల్లో మంచినీటి సౌకర్యం కూడా సరిగ్గా లేదు. అలాగే వాష్రూమ్స్, బీసీ భవనాలకు, బీసీ హాస్టల్కి అసలు సొంత భవనాలు కూడా లేవు. సో ఏలూరు నగరంలోని ఈ హాస్టల్ అన్నిటికీ కూడా సొంత భవనాలని, మంచినీటి సౌకర్యాన్ని, పౌష్టికాహారాన్ని.
అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గం భీమడోలు గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మానవ సేవే మాధవ సేవ ఆధ్వర్యంలో ప్రతి నెల పెన్షన్ల నుంచి 100 రూపాయలు సభ్యత్వం కట్టి ఆ అమౌంట్ తో ఎవరైతే మానసిక దివ్యాంగులు, బెడెడ్ దివ్యాంగులకు ప్రతి నెల నిత్యావసర వస్తువులు, బియ్యం కట్ట ఇవ్వడం జరుగుతుంది. మానవ సేవే మాధవ సేవ లక్ష్యంగా ఇబ్బంది పడుతున్న దివ్యాంగులు కళ్ళల్లో ఆనందం చూడటమే మా అందరికీ సంతోషంగా ఉంటుందని, మాలో మేమే మాకు మేమే సహాయం చేసుకోవడం చాలా సంతోషదగ్గ విషయంగా భావిస్తున్నామని అఖిలాంధ్ర దివ్యాంగుల జిల్లా అధ్యక్షుడు మామిడిపల్లి నాగభూషణం తెలియజేశారు.
అందరూ అక్కల ఇట్లా చెప్తా, ఇక్కడికి వచ్చి దగ్గరికి వచ్చి ఈవిడిని కవర్ చేయి ముందు,
సరిపోదు సరిపోదు.
మొత్తం అంతా
ఆ.
తర్వాత వెనక్కి వెళ్ళి.
సరే, మాధవ సేవా సంఘం వాళ్ళు వచ్చి మాకు సాయం చేశారు బాబు.
ఎవరికి?
మా తమ్ముడికమ్మా, మా తమ్ముడనమ్మా.
మీ తమ్ముడేనండి? ఇప్పుడు చిన్నప్పటి నుంచి అలాగే ఉందండి.
10 నెలల పిల్లప్పటి కానీ ఉందండి.
ఉమ్.
పోలియో వచ్చింది. పోలియోలో నెలల వాపు వచ్చి కళ్ళు పోయినాయి.
ఉమ్.
మళ్ళీ ఏమో కొంచెం పెద్ద అయ్యాక పిడుసుకు డైలీ మందులు వాడతాం.
ఉమ్.
ఈ కుర్రాడికి తల్లిదండ్రులు ఉన్నారా?
లేరు,
తల్లిదండ్రులు లేరు,
తల్లిదండ్రులు ఎవరు లేరు.
అసలు ఎవరు లేరు.
ఉన్నదల్లా ఇక నువ్వు చూసుకుంటున్నావు.
ఎవరు లేరు, మీరే చూసుకుంటున్నారండి.
నేను చూసుకుంటున్నాను.
చూసుకుంటే ఏదన్నా అల్లా పల్లా చూసుకోవడం.
అంతేనమ్మా.
తమ్ముడు అవుతారండి ఈయన?
తమ్ముడు మా నాన్న ఇద్దరు లేరు.
ఉమ్.
ఈరోజు అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మానవ సేవ మాధవ సేవ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కుర్రోడికి నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు తీసుకొచ్చి మేమున్నామని చెప్పి అందరూ కలిసి మాలో నెలకొచ్చే పెన్షన్లో తలకో 100 రూపాయలు సభ్యత్వం కట్టుకుని ఈరోజు ఈ కుర్రోడికి ఆల్రెడీ ఈ ఊళ్ళో ఇద్దరికి ఇచ్చాం. అలాగే ఈ కుర్రోడికి కూడా అలాగే బాగా ఇబ్బంది పడుతున్నారు, రెండు కళ్ళు లేవు, తల్లిదండ్రులు లేరు, అలాగే వాళ్ళ అక్కగారు చూసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి ఎవరైతే బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని మా టీంలో వెళ్ళి ముందుకంటే చూసి ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో తెలుసుకుని వాళ్ళకి ఈ మానవ సేవ మాధవ సేవ ద్వారాగా వాళ్ళకి నెలకు సరిపడా సరుకులు ఇస్తే మా వంతు ఎంతో కొంత ఉడతాబత్తి సాయం చేద్దామని.
ఏలూరు నగరంలోని తంగెళ్లమూడి డివిజన్ లో ఉన్న మామయ్య గారి తోటలో ఫ్లాట్స్ కొనుక్కొని చాలా సంవత్సరాలు అయినప్పటికీ కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో రోడ్ల సదుపాయం గాని, కరెంటు సదుపాయం గాని, వాటర్ సదుపాయం గాని లేకపోవడం వల్ల ఇక్కడ ఉంటున్న కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఈ ప్రాంతాన్ని సందర్శించి తగిన చర్యలు చేపట్టాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు మాధురి. మేము ఇక్కడ ఎస్వి డెవలప్మెంట్స్లో ఫ్లాట్ తీసుకొని హౌస్ కట్టుకున్నామండి. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయని చెప్పి ఫ్లాట్ ఇచ్చారు. బట్ అయితే ఇక్కడ అసలు ఏం లేవు. కరెంటు, వాటరు, రోడ్డు ప్రతిదీ ఇబ్బందేనండి. అసలు ఏమి ట్యాప్ కనెక్షన్ వేయించుకుందామన్నా ట్యాప్ రాదు. కరెంట్ అంటే తప్పదు కాబట్టి మ్యాండేటరీ వేయించుకున్నాం. వాటర్ కానీ రోడ్డు కానీ ప్రతిదీ ప్రాబ్లంగానే ఉందండి. ఇక్కడ ఫ్లాట్ తీసుకునేటప్పుడు అన్నీ ఉన్నాయండి, అసలు మీకు ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి ఫ్లాట్ ఇచ్చారు. సరే మేము ఈఎంఐలు అన్నీ పెట్టుకొని కట్టుకున్న తర్వాత ఇక్కడ వస్తే అసలు ఏమీ లేదు. చెట్లు మొత్తం అడవిలా ఉంది. దానికి తోడు ఫ్లాట్లు 50 ఫ్లాట్లు దాకా ఉన్నా ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదండి. ఏదైనా కొంచెం చూసి గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా హెల్ప్ చేసి ఈ రోడ్లు, ఆ ట్యాప్ కనెక్షన్లు అవన్నీ ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం అండి.
ఎన్ శ్రీనివాసరావు అండి. మేము మామయ్య గారి తోటలో తంగెళ్లమూడి మామయ్య గారి తోట నందు మరి అపార్ట్మెంట్ ఫ్లాట్లు తీసుకొని మేము సుమారు 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. మరి మామయ్య గారి తోట నుంచి సుమారు 60 మంది, 60-70 ఫ్యామిలీస్ ఉన్నారు ఇక్కడ. 5, 6, 8 ఒక సుమారు ఒక 10 అపార్ట్మెంట్లు ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ ఉన్నప్పుడు మరి మా పిల్లలు మేము ఆఫీసులకు కానీ తర్వాత స్కూల్కి కాలేజీలకి ఆడపిల్లలు వెళ్ళాలంటే మళ్ళీ రాత్రి అవంగానే మహా చీకటి అరణ్యంలాగా ఉంది ఇక్కడ. మరి స్థానిక సంబంధించినటువంటి మరి ప్రభుత్వ అధికారులు 5-6 సంవత్సరాల నుంచి మళ్ళీ ఇక్కడికి రావటం లేదు. వేలాది రూపాయలు ట్యాక్స్ రూపంలో మరి ఇంటి పన్నులు కూడా మేము అంతా కడుతున్నాము. కడుతున్నప్పుడు దానికి
సంవత్సరాల క్రిందట SV2 డెవలప్మెంట్లో స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకున్నాము. మాకు అక్కడ అన్ని సౌకర్యాలు ఇస్తామని చెప్పి మోసం చేశారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి మేము నివాస యోగ్యం కాకుండా అయిపోయింది. ఎంతో కష్టపడి ఈఎంఐలు కట్టుకుంటూ లోన్ పెట్టుకుని రూపాయి రూపాయి దాసి ఈఎంఐలు కట్టుకుంటూ అక్కడ నివాస యోగ్యం లేకుండా అయిపోయింది. అది ఏలూరు నడిబొడ్డులో ఉండి కూడా తంగెళ్లమూడి మావయ్య గారి తోటండి. ఆ వెంచర్ని ఎవరో పట్టించుకోవట్లేదు. కనీసం సామాన్య మానవుడికి ప్రతి మనిషికి నీడైనటువంటి మంచినీళ్ళు, రహదారి, తర్వాత కరెంటు, వీధి లైట్లు ఇవేమీ లేకుండా మమ్మల్ని మోసపూరితంగా మోసం చేసి ఆ సైట్లు అమ్మి మేము ఇల్లు కట్టుకున్నాం. అందులో మమ్మల్ని మోసం చేశారు. మేమెంతో పిల్లలతోటి భయభ్రాంతులు అయిపోయి ఉండలేక మళ్ళీ అద్దెంట్లోకి వచ్చేసాము. అటు ఈఎంఐలు
జినగమిల్లి మండలం వంకవారిగూడెం గ్రామంలో వరదల కారణంగా పాడైన కల్వర్ట్లోకి ఇద్దరు మోటార్ సైకిల్ మీదుగా వెళ్తుండగా అదుపు తప్పి వాగులోకి దూసుకెళ్లారు. అందులో పడిన ఒకరికి స్వల్ప గాయాలు, మరొకరికి తీవ్ర గాయాలు అయ్యాయి. వెంటనే గ్రామ ప్రజలు మండల ప్రాథమిక ఆసుపత్రిలో ప్రథమ చికిత్స చేయించారు. మెరుగైన వైద్యం కోసం జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారు.
బండి అయితే అది అక్కడ అలాగే ఉంటుంది, కానీ హాస్పిటల్కి వెళ్ళాను. బండి అయితే అది అలాగే ఉంటుంది, హాస్పిటల్కి వెళ్ళన్నాడు. బండి ఏం కాదు, అది చెప్పు చెప్పు బండి ఏం కాదు. ఇది వస్తాం ఫోటోది.
జేసీబీ రమ్మంట.
అంటే ఇంటి ఆఫీస్ బండి పాట మాట్లాడారా? ఎలాగెళ్ళి పడుతుంది మాట ఏంటి? ఎలాగెళ్ళి పడితే తిట్టకూడదు, ఎలాగెళ్ళి పడుతుంది మాట.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని చింతలపూడి నియోజకవర్గ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు ఎం ముక్తేశ్వరరావు మాదిగా అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో బిఆర్ గవాయిపై దాడి చేసిన వారిని శిక్షించాలని నిరసన కార్యక్రమం నియోజకవర్గ కన్వీనర్ తాళ్లూరి రాజారావు మాదిగా అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఎస్ విద్యార్థి నాయకులు చౌటపల్లి విజయ మాదిగా మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై దాడి దళితులపై దాడేనని, దీనిని ప్రతి ఒక్కరూ ఖండించాలని ఆమె అన్నారు. దళితులపై దాడులను అరికట్టాలని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఉప తహసీల్దార్ షకీలా బేగంకు వినతి పత్రం అందజేశారు.
ఖండించాలి బిఆర్ గవాయిపై దాడిని, ఖండించాలి బిఆర్ గవాయిపై దాడిని, ఖండించాలి బిఆర్ గవాయిపై దాడిని. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
అందరూ కనిపిస్తుంది, తల చేయండి. ఓకే.
మనం బిఆర్ గవాయి ఖండిస్తూ మేము ఈరోజు నిరసన కార్యక్రమం కంపల్సరీ ఆ దాడికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని చర్యలు తీసుకోవాలని.
మన దాంట్లో మన దాంట్లో.
చింతలపూడి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క జస్టిస్ గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడిలో కూడా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి మహిళా విభాగం తరపున మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ దాడిలో ఎవరైతే అక్రమంగా పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మరి ఈ ధర్నా కార్యక్రమాన్ని ఈ వినతి పత్ర రూపంలో తెలియజేస్తూ ఉన్నాం. వారికి జరిగినటువంటి అవమానం భారతదేశ యావత్తు అందరికీ కూడా ఇది వర్తిస్తుందని చెప్పేసి మేము భావిస్తూ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క పిలుపుని ఖచ్చితంగా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలంలో మండల నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి వచ్చారు. మరి ఈ యొక్క ఖండన్ని ఇంతటితో వదలకుండా ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషుల్ని శిక్షించేంత వరకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఏ పిలుపునిచ్చినా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు చింతలపూడిలో మరి దళితులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని ఈ యొక్క నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రజలందరూ కూడా దీని మీద స్పందించి వారికి జరిగిన అన్యాయం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.